హాయ్ అండి, ఈరోజు లాంగ్ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. నాకు ఒక సైడ్ చిన్న బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది. ఆ పెద్ద బార్డర్ ఉన్నదాన్ని నేనైతే హ్యాండ్ కింద తీసేసుకున్నాను. ఆ చిన్న బార్డర్ నడుముకైతే వేయమండి, ఇక్కడ వే వేయించుకోరనమాట మా సైడు. వాళ్ళు చెప్తే కానీ వేయకూడదు, అసలు ఎవరు వేయించుకోరు. వాళ్ళు వేయించుకోవాలంటే చెప్తారనమాట. నాకున్న కస్టమర్లు ఒకరే ఉన్నారు అలాగా. సో మీరు మాత్రం కామెంట్ బాక్స్ అడగకండి, అనవసరంగా చిన్న బార్డర్ వేస్ట్ చేసేసావు కానీ కామెంట్ చేస్తారు. అస్సలు లేదండి, ఇక్కడ వేస్తే మాత్రం అసలు ఒప్పుకోరనమాట. నేను చెప్పానా నీకు వేయమని, ఎందుకు వేసావని కోపంగా కూడా ఉంటారు. సో ఇప్పుడు నేను చూపించినట్టు హ్యాండ్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కదా, అందుకని ఇలా క్రాస్గా అయితే వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా క్రాస్గా వేసుకుని ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా ఉంచుకుని మిగతాదంతా కూడా కట్ చేసేయండి. ఇంకా మిగిలింది షేప్ బెల్ట్ కింద ఈజీగా వచ్చేస్తుంది, క్లాత్ కూడా చాలా సఫిషియెంట్గా ఉంది కాబట్టి. ఇది గమ్ పెట్టేసి జాయిన్ చేసేసుకున్నామంటే మనకి సగం వరకు బ్లౌజ్ అయిపోయినట్టే. సో కటింగ్ వీడియో పెట్టాను చూడండి.